ముందుగా ముందుగా దేవాదేవుడికి నా వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. నా తోటి సంఘస్థులకి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుణ్ణి ఆరాధించడానికి మనము కీర్తనలు నూట ముప్పై ఐదవ కీర్తన ఒకటి నుంచి ఐదు చరణాలు చదువుకుందాం. కీర్తనలు నూట ముప్పై ఐదవ కీర్తన ఒకటి నుంచి ఐదు చరణాలు చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నివసించుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తన స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడని నేను ఎరుగుదును. ప్రా ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, నిన్న నేడు ఏకరీతికున్న ప్రభా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. చదివి లేఖనాల్లోంచి ప్రభా నువ్వేమై ఉన్నావో మాకు తెలియపరచు ప్రభా. దాన్ని బట్టి ఆరాధించడానికి మాకు జ్ఞానాన్ని దయచేయమంటున్నా ప్రభా. నీ అయ్యా నిలబడ్డ నేను బలహీన ప్రభా, నీ రెక్కల చాటు మరుగుపరుచుకుని ప్రభా, అందరికీ అర్థమైన రీతిలో చెప్పడానికి సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చూస్తే ఇప్పుడు చదివిన చరణాల్లోంచి ఒక మూడు మాటలుగా దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. మొదటిగా చూస్తే ఆయన మొదటి మాట దయాళుడుగా ఇక్కడ మనకి కనపడతా ఉంటాడు. కీర్తనలు నూట ముప్పై ఐదో కీర్తన మూడో చరణంలో దయాళుడుగా మనకి కనబడతాడు. రెండో మాట వచ్చేసరికి ఏంటంటే ఆయన ఏర్పరచుకున్న దేవుడుగా కనబడతా ఉన్నాడు. అది నూట ముప్పై ఐదో కీర్తన నాలుగో చరణంలో మనకి కనబడతా ఉండిద్ది. ఇంకా మూడో మాట వచ్చేసరికి ఆయన గొప్పవాడుగా మనకి కనబడతా ఉన్నాడు. అది వచ్చేసరికి మనకి నూట ముప్పై ఐదో కీర్తన ఐదో చరణంలో కనబడ్డది. ఇప్పుడు మొదటి మాట మనం ధ్యానిద్దాం. ఆయన ఏమై ఉన్నాడు? దయాళుడుగా కనపడుతున్నాడు. ఒకసారి కీర్తనలు నూట ముప్పై ఐదో కీర్తన మూడో చరణము చదువుకుందాం. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. ఇక్కడ చూస్తే ఆయన దయాళుడుగా కనబడుతున్నాడు. అందును బట్టి స్తుతించమని ఇక్కడ కీర్తనాకారుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన నామాన్ని కీర్తించుడి, అది మనోహరం అంట. ఆ విధంగా దేవుని స్తుతించడం ఎంతో మనోహరంగా ఇక్కడ కనబడతా ఉంది. ఇక్కడ ఇక్కడ మన దేవుడు దయాళుడుగా మనకి కనబడతా ఉన్నాడు. అవును, ఆయన దయగల దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన దయ ఎలా ఉండిద్దని ఆలోచన చేస్తే కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన ఐదో చరణం చదువుకుందాం.
ప్రభువా, నీవు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు,
నీకు మొరపెట్టు వారందరి ఎడల
నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు.
కృపాతిశయము గలవాడు.
ఇక్కడ చూస్తే మన దేవుడు ఎలా ఉన్నాడంటే దయాళుడుగా ఉన్నాడు. అదేవిధంగా ఆయన క్షమించటానికి సిద్ధ మనసు కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన దయ ఎలా ఉందంటే మన చేస్తున్న తప్పుల్ని కానీ ఏదైనా ఆయన క్షమించటానికి సిద్ధ మనసుగా ఉన్నాడు. అటువంటి దయగలవాడు. అంటే మనం తెలిసి చేస్తూ ఉంటాం, తెలియక చేస్తా తప్పులు చాలా ఉంటాయి. వాటిని ఒప్పుకుంటే ఆయన మన సిద్ధ మనసు గలవాడుగా ఉన్నాడు క్షమించటానికి. ఆ విధంగా దేవుడు దయాళుడుగా ఉండి మనల్ని క్షమిస్తున్న విధానాన్ని బట్టి మనం దేవుని స్తుతిద్దాం. ఇంకా చూస్తే ఆయన ఏమి క్షమిస్తున్నాడు అని ఆలోచన చేస్తే కీర్తనలు నూట మూడవ కీర్తన మూడో చరణం చదువుకుందాం. కీర్తనలు నూట మూడవ కీర్తన మూడో చరణం చదువుకుందాం.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు,
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు,
నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
నీ సంక సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఇక్కడ చూస్తే ఆయన దయాళు దయాళుడుగా ఉన్న దేవుడు క్షమిస్తున్నాడు, క్షమించడానికి సిద్ధ మనసు గల ఉన్నాడు అని మనం చెప్పుకున్నాం. ఆయన ఇక్కడ ఏం క్షమిస్తున్నాడు అంటే మన దోషాలని ఆయన క్షమిస్తున్నట్టుగా ఇక్కడ మనకి కనబడతా ఉంది. అన్ అదేవిధంగా మన సంకటములు అని మన పాపాలని ఆయన తీసివేయవాడుగా కనబడతా ఉన్నాడు. ఏమేం క్షమిస్తున్నాడంటే ఇక్కడ భూమి మీద చాలామంది క్షమిస్తారు. ఎంతవరకు ఏమైనా తప్పిదాల వరకే క్షమిస్తారు, కానీ పాపాలు క్షమించే అదే అధికారం వారికి లేదు. కానీ మన దేవుడికి పాపాలను కూడా క్షమించే అధికారం ఆయనకు ఉన్నది కాబట్టి ఆయన దయగలవాడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. కాబట్టి మనం ఈరోజు దేవుని స్తుతిస్తూ ఆరాధిద్దాం. అంత దయాళుడుగా ఉన్న దేవుణ్ణి మనం స్తుతిద్దాం. అదేవిధంగా ఆయన దయాత్మను చూస్తే ఆయన సిలువలో వేసి సిలువకు తీసుకెళ్ళేటప్పుడు కూడా ఆ భటులను కూడా ఆయన క్షమించిన విధానం, అక్కడ సిలువ పక్కన దొంగలను కూడా క్షమించే విధానం మనకి కనబడతా ఉంది. ఆ విధంగా ఆయన దయ ఆ విధంగా మనకి కనబడుతూ ఉంది. అందును బట్టి మనం దేవుని స్తుతించి ఆరాధిద్దాం. ఇక రెండో మాటకి వెళ్తే ఆయన ఏర్పరచుకున్న దేవుడిగా మనం చదువుకుందాం. దీనికి గాను కీర్తనలు నూట ముప్పై ఐదవ కీర్తన నాలుగో చరణము చదువుకుందాం.
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను,
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను,
తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను.
తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. ఇక్కడ చూస్తే ఏర్పరచుకొనెను అని కనబడతా ఉంది. ఈయన మన దేవుడు ఎలాంటి వాడు? ఏర్పరచుకునే దేవుడుగా ఉన్నాడు. మనం చూస్తే పాత నిబంధనలో కూడా ఇశ్రాయేలు నడిపించడానికి గాను మోషేని ఏర్పరచుకున్నాడు. అదే అదేవిధంగా అనేక రాజుల్ని, న్యాయాధిపతులను అట్లా ఆయన ఎంచుకుంటా వస్తూ ఉన్నాడు. చివరికి ఇవన్నీ చూ చూడంగా మన పాపాలకి ప్రాయశ్చిత్తం అనేది దొరకట్లా. దానికోసం తన కుమారుని ఏర్పరచుకొని ఆయన శిలువ మీద ఆ త్యాగం వల్ల మన పాపాలను పరిహరించుకున్నాం కాబట్టి ఆయన స్తుతించాలి. ఆయన ఆ విధంగా ఏర్పరచుకుంటున్న దేవుడిగా మనకి కనపడతా ఉన్నాడు. ఇంకా మన ఏ విధంగా ఏర్పరచుకున్నాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం. ఇక్కడ చివరి మూడు లైన్లో చదువుకున్నాం.
మనము ముందుగా తన కోసము నిర్ణయించుకుని
మనము త మనము తన ఎదుట పరిశుద్ధులము ప నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఆయన ప్రేమ చేత మనల్ని జగత్తు పునాది మునిపే అంట ఏర్పరచుకున్నాడంట. ఎందుకంటే ఆయన ఎందుకు ఏర్పరచుకున్నాడంటే మనల్ని మనం పరిశుద్ధులు అవటానికి, నిర్దోషంగా ఉండటానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. చూస్తే మనం పుట్టుకతోనే పాపం పాపంలో పుట్టి పాప పాలకులు పాప తలంపులు గలవారు అయినప్పటికీ ఆయన మనం ఏర్పరచుకున్నాడు. ఎందుకు? మనం పరిశుద్ధులుగా చేయడానికి, నిర్దోషులుగా నిలబడటానికి ఆయన మనం ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి మనం ఆయన స్తుతించి ఆరాధించాలి. ఆ విధంగా ఆయన ఏర్పరచుకున్న దేవుడు. చూస్తే ఇక్కడ యేసు వారు కూడా పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నారు. ఆ విధంగా చూస్తే ఆయన ఏర్పరచుకున్న వారందరూ బాగా చదువుకున్న వాళ్ళు కాదు, అదేవిధంగా రాజులను కాదు. ఆయన ఏర్పరచుకుంది దీనులను, కాపరులను ఆయన ఏర్పరచుకున్నాడు. ఆ కాపరుల కింద పొజిషన్ నుంచి ఆయన ఉన్నతంగా ఆయన దీవించిన దేవుడిగా మనకి కనబడతా ఉన్నాడు. ఏర్పరచుకొని ఆయన మనని విడిచిపెట్టేవాడు కాదు, కానీ ఆయన ఆశీర్వదించే దేవుడిగా మనకి ఉన్నాడు. ఆయన ఏర్పరచుకొని ఆ విధంగా మనల్ని నడిపిస్తున్నాడు, మన పరిశుద్ధతలో నడిపిస్తున్నాడు. అదేవిధంగా మన పాపములన్నీ పరిహరిస్తున్నందుకు దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించాలి. ఆ ఏర్పరచుకున్న దేవుణ్ణి మనం మరి ఒకసారి స్తుతించి ఆరాధిద్దాం. ఇంకా మూడో మాటకు వచ్చి ఆయన ఎలాంటి వాడంటే గొప్ప దేవుడిగా మనకి కనపడతా ఉన్నాడు. దీనికి కీర్తనలు నూట ముప్పై ఐదో కీర్తన ఐదో చరణం చదువుకుందాం.
యెహోవా గొప్పవాడని,
యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు
మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడని
సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. ఆకాశములను
చాలు చాలు ఒకసారి ఇక్కడ చూస్తే ఇక్కడ కీర్తనాకారుడు ఏమని చెబుతున్నాడంటే ఎరిగినట్టుగా గొప్పవాడని తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని ఆయన ఎరిగిన వాడుగా ఇక్కడ కీర్తనాకారుడు తెలియపరుస్తూ ఉన్నాడు. యెహోవా గొప్పవాడని, ఆయన గొప్పవాడని మనకు చెబుతా ఉన్నాడు. ఇంకా చూస్తే ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడని నేను ఎరుగుతున్నాను. ఇక్కడ సమస్త దేవతల కంటే గొప్పవాడని అని ఎందుకు అంటే దాని కింద చరణాలు కూడా చదివితే ఆయన ఔన్నత్యం అంటే ఆయన గొప్పతనాన్ని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఆరో ఆరో చరణం ఏడో చరణం కూడా చదువుకున్నాం.
ఆకాశమందును, భూమి యందును, సముద్రముల యందును, మహాసముద్రముల అన్నిటి యందును ఆయన తనకిష్టమైన దాని అంతయు
ఆకాశమందును భూమి అందును సముద్రములందును మహాసముద్రములన్నిటి ఎందును ఆయన తనకిష్టమైనంతయు జరిగించువాడు.
జరిగించువాడు.
ఇక్కడ చూస్తే ఆకాశమందు కానీ భూమి అందు కానీ సముద్రములు మహాసముద్రములు వాటన్నిటి యందు ఆయన చిత్త వృత్తి యందు ఆయన చేయగలవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన సృష్టిని మాట చేత నిర్మించిన దేవుడుగా మనకి కనబడతా ఉన్నాడు. ఆయన గొప్పతనం ఒక మాటతోనే సృష్టి ఏర్పడిందంటే ఆయన గొప్పతనం మనం మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆ గొప్పతనాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆయన స్తుతించాలి. ఇంకా ఆయన ఏమన్నాడంటే తమ ఇష్టమైనంత జరిగించేవాడు. ఎందుకంటే ఆయన చిత్తవృత్తిలోనే అవన్నీ చేస్తూ ఉన్నాడు. ఒకవేళ అది కూడా మన చేతికి అప్పచెప్పినట్టయితే ఈ సముద్రాలు అల్లకల్లోలం కూడా అయ్యేవి. కానీ ఆయన చిత్తవృత్తిలో ఎందుకు ఉంచుకున్నాడంటే మనం ఆయన నమ్మదగిన వారం కాదు కాబట్టి ఎప్పటికీ అనుకుంటాం, కానీ ఆయనే మనకు పవిత్రపరుస్తా నడిపిస్తూ ఉంటాడు. ఆయన చిత్తవృత్తిలో ఎందుకు పెట్టుకున్నాడంటే మనం ఈ రోజు బతికుండాలి, అసలు ఈ భూమి నిలిచి ఉండాలి కాబట్టి ఆయన చిత్తవృత్తిలో ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన సమస్తం చేయవాడికి ఇక్కడ మనకి ఆయన గొప్పతనాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఏడో ఏడో చరణం కూడా ఒకసారి చదువుకున్నాం.
భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయన.
భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయవాడు ఆయనే,
వాన కురియనట్లు మెరుపు పుట్టించువాడు ఆయన.
వాన కురినట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే, తన నిధుల్లో నుండి
తన నిధుల్లో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును.
గాలిని ఆయన బయలుదేరి.